Telangana రాజకీయాలు బ్రేకింగ్ల మోత మోగిస్తున్నాయి. ఓవైపు వలస రాజకీయాలు మత్తడి దుంకుతుంటే మరోవైపు వాడి వేడి విమర్శలు ప్రకంపనలు రేపుతున్నాయి. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి నలభై ఎనిమిది గంటలు చాలు అంటూ హాట్ కామెంట్స్ చేశారు బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి. దీంతో డైనమైట్ లాంటి డైలాగ్ వార్ తెరపైకి రానే వచ్చింది.
మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత స్థాయి నీది కాదు వెంకటరెడ్డి. బిడ్డ, మా ఎమ్మెల్యేని ముట్టి చూడు. మాకు ఒకవేళ మేమనుకుంటే మేమే మీలాగా గేట్లు ఓపెన్ చేస్తే నలభై ఎనిమిది గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి. మా కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి గమ్మున కూర్చొని మేము గౌరవిస్తూ మేము సహకరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా.
బీజేపీకి గేట్లు కూడా ఉన్నాయా? బీజేపీకి అంటే వాళ్ళు కాపాడుకోవడానికి పెట్టిన గేట్లు కావచ్చు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని టచ్ చేయడం కానీ ముట్టడం కానీ వారికి ప్రస్తుత పరిస్థితుల్లో అసాధ్యం. భారతీయ జనతా పార్టీ నైజాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క విధానాన్ని నరేంద్ర మోడీ గారి ఆలోచనను మహేశ్వర్ రెడ్డి గారు బహిర్ బహిరంగపరుస్తా ఉన్నారు.
ఒకవేళ మేమనుకుంటే మేమే మీలాగా గేట్లు ఓపెన్ చేస్తే నలభై ఎనిమిది గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి. అయ్యా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మొన్న నువ్వే కదా గడ్కరీ దగ్గర పోయి వచ్చింది, గడ్కరీ గారి దగ్గర పోయి వచ్చింది. అంతకుముందు మీరే కదా అమిత్ షా గారిని కలిసి వచ్చింది. నేను సిద్ధంగా ఉన్నా, ఆ షిండే పాత్ర పోషించడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్తావు కదా. నీ మీద విశ్వాసం లేక ఆ షిండే పాత్ర మేము మీకు ఇస్తలేము. నువ్వా నువ్వు ఈరోజు మా ఎమ్మెల్యేల గురించి మాట్లాడేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా.
బీజేపీ గేట్లు ఎక్కడిది, దాని బిల్డింగ్ ఎక్కడిది, ఉన్న ఎనిమిది తుప్పకాయలకు పట్టుకొని గాది ఎక్కడిదా? తెలంగాణలో బీజేపీ ఎక్కడిది?
కాళేశ్వరం కానీ అన్ని విజిలెన్స్ పేరు మీద నువ్వు డ్రామాలు ఆడుతూ కాంట్రాక్టర్ను భయపెట్టి జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నావు.
అర్ధరహితమైన నిరాధారణ ఆరోపణలు అది చేయడమే కరెక్ట్ కాదు. అది ఖండిస్తున్న ఈ తప్పుడు మాటలు మానేశారు.
ఇప్పటికే ఎక్కడెక్కడ ఎన్నెన్ని వసూలు చేస్తా ఉన్నావో మా దగ్గర చిట్టా ఉన్నది బిడ్డ. కేవలం మా హైదరాబాద్ డబ్బులతోటి యావత్ దేశ రాజకీయాల్ని నడిపిస్తున్నారు.
ఆధారాలు బయట పెట్టమని చెప్పండి చూద్దాము. అటువంటి అంతా పూర్తిగా అర్ధరహితమైన మాటలు, దానికి అర్థం పర్థం లేదు, నిరాధారమైన ఆరోపణలు, ఏదో బురద జల్లి ఏదో ప్రయత్నం చేస్తారు కానీ that is not true.
ఒకవేళ మేమనుకుంటే మేమే మీలాగా గేట్లు ఓపెన్ చేస్తే నలభై ఎనిమిది గంటలు పట్టదు బిడ్డ మీ ప్రభుత్వం కూలిపోవడానికి. మా కానీ మేము ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తాం కాబట్టి, ప్రజాస్వామ్యాన్ని మేము పూర్తిగా విశ్వసిస్తాం కాబట్టి గమ్మున కూర్చొని మేము గౌరవిస్తూ మేము సహకరిస్తున్న సంగతి నేను గుర్తు చేస్తున్నా.
అది అసంభవం, వాళ్ళకు కూడా తెలుసు అది. ఈ ప్రభుత్వం ఐదేండ్ల పాటు సుస్థిర పాలన ఇస్తూ ప్రజలకు మేలు జరిగే విధంగా మేము పనిచేస్తాము. ఆల్రెడీ ప్రజల్లో ఆ మార్పు మీరు గమనిస్తున్నారు రేవంత్. ఇప్పుడు గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఆయన నేర్పిన పాఠాలే కదా ఇది. అదేవిధంగా ఈరోజు మా ప్రభుత్వానికి మా పార్టీకి ఆకర్షితులై ఇతర పార్టీల ప్రముఖులు చేరుతున్నారు. మేము వాళ్ళని స్వాగతం పలుకుతున్నాం. That's all.